బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. మాణిక్యవీణాముపలాలయంతీం మదాలసాం మంజులవాగ్విలాసాం మాహేంద్రనీలాం ద్యుతికోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. సదాశివసమారంభాం వ్యాసశంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శారదా శారదా భోజవదనావదనాంభుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. సభాదేవతాభ్యో నమః. గురువుగారు మనకి ఇన్ని శ్లోకాలు ఇవ్వడానికి కారణం, స్తోత్రాలు ఇవ్వడానికి కారణం, మనం ఎందుకు నేర్చుకోవాలా? మనకు డౌట్. మిగతా వాళ్ళందరూ నేర్చుకోవట్లేదు, నన్నే ఎందుకు కూర్చోబెట్టి నేర్పిస్తున్నారు, మాకే ఎందుకు six thirty to seven thirty class పెట్టి మరీ శ్లోకాలు ఎందుకు నేర్పిస్తున్నారు, మరి వేరే వాళ్ళు నేర్చుకోవట్లేదు కదా, వాళ్ళు బాగానే ఉన్నారు కదా, మాకెందుకు కష్టంగా అనిపిస్తుంది. మంచి పనులు ఎప్పుడు కష్టంగానే అనిపిస్తాయి, చెడ్డ పనులు చాలా ఈజీగా ఉంటాయి చేయడానికి. కానీ వాటి రిజల్ట్ చెప్పాం కదా, కర్మ ఎవరిని వదలదు, దాని రిజల్ట్ వచ్చినప్పుడు తెలుస్తుంది అది మంచిదా చెడ్డదా అనేది. నొప్పి పుడుతుంది కదా, అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు వేరే వాళ్ళకి మనకి ఏంటి తేడా అంటే, మనం మంచి మార్గంలో వెళ్తున్నాం, అందుకే కష్టంగా ఉంటుంది. వేరే వాళ్ళు అటెండ్ అవ్వకుండా సునాయాసంగా ఉండే మార్గాల్లో వెళ్ళిపోతున్నారు, ఇప్పుడు బాగుంటుంది, ముందు ముందు కష్టాలు ఉంటాయి. అందుకే అన్నారు, కష్టమైతే దేవుడి కోసం కష్టం పడితే జీవితం అంతా సుఖం అవుతుందన్నారు. లేదంటే నిజంగానే ఆ కష్టం కనుక రావడం స్టార్ట్ చేస్తే మనం తట్టుకోలేము కదా. అందుకోసమే మనం ఇవన్నీ. ఇప్పుడు ఎగ్జాంపుల్, గృహస్థుడు, మీ నాన్న వాళ్ళు అమ్మ వాళ్ళు అందరూ గృహస్థులు అంటే అర్థం ఏంటి? పెళ్లి చేసుకొని భార్యా పిల్లలు ఉన్నవాడిని గృహస్థుడు అంటారు. మీరందరూ బ్రహ్మచర్యంలో ఉన్నారు, మీకు పెళ్ళి అవ్వలేదు కదా, ఇంకా ఇంకా పెళ్ళి అవ్వలేదు, సో మీరందరూ బ్రహ్మచర్యంలో ఉన్నారు. తర్వాత నాలాగా గృహస్థుడు, మీ తాతయ్యలు అమ్మమ్మలు వానప్రస్థం, ఇంకా కొంచెం ఏజ్ వచ్చి లేదంటే మెచ్యూరిటీ లెవెల్ జ్ఞానంలో పెరిగితే సన్యాసం, అన్నీ వదిలేసిన వాడు సన్యాసి, వదిలేయకుండా పట్టుకున్నవాడు సన్యాసి. అన్నీ వదిలేస్తే సన్యాసి, వదలకుండా ఏజ్ వచ్చాక కూడా పట్టుకున్నవాడు సన్యాసి, ఎందుకు పనికిరాని వాడని తిట్టాలి. అర్థమైందా? అలా సరే. గృహస్థుడికి స్తోత్రాలు, గృహస్థుడికైనా అందరికీ అంటే అందరికీ సరస్వతి భుజంగ స్తోత్రం ఉంది, లేదంటే దక్షిణామూర్తి స్తోత్రం ఉంది. ఏంటది? మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం. ఇది ఎవరికొద్దు? ఇది అందరికీ కావాలి. ఒక బ్రహ్మచర్యంలో ఉన్నవాడికి కావాలి, ఒక గృహస్థుడికి కావాలి, ఒక వానప్రస్థుడికి కావాలి, ఒక సన్యాసికి కావాలి. ఎందుకు కావాలి? జ్ఞానం అందరికీ కావాలి కదా. బుద్ధి లేకుండా ఉండడం ఎవరికైనా ఇష్టమా? బుద్ధి ఉండడం ఇష్టమా?
బుద్ధి అంటే మైండ్ ఉండడం అని కాదు, దానిలో వచ్చే ఆలోచన. మంచి ఆలోచనలు వస్తే కదా మనం మంచిగా డెవలప్ అయ్యి బాగా సంపాదించుకొని సుఖంగా ఉండొచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు కదా. అలాంటి మంచి బుద్ధి, మంచి ఆలోచనలు రావాలంటే దక్షిణామూర్తి స్తోత్రం. అందుకే వినాయకుడి భార్యల పేరు సిద్ధి బుద్ధి, అందుకని గణేశ పంచరత్న స్తోత్రం, గురుపాదుకా స్తోత్రం. ఫస్ట్ ఎవరితో స్టార్ట్ చేయాలి? గురువుతో స్టార్ట్ చేయాలి. అందుకనే గురువు మీద కూడా డైరెక్ట్ గురువు మీదకి వెళ్ళిపోయి స్తోత్రం పాడకూడదు, ఆయన పాదకల నుంచి స్టార్ట్ చేయాలి. ఏంటి అంటే మీ పాదాల వద్దనే నా జీవితము, నా లైఫ్ అంతా మీ పాదాల దగ్గరే. ఇది రావాలి గురువు పట్ల. అర్థమైందా? గురుగారు మొహం చూసి మాట్లాడారేమో, మొహం దగ్గర గురుగారు చాలా బాగా క్లోజ్ అండి, బాగా తెలుసండి, ఇదంతా నాన్ సెన్స్ అండి. ఎందుకంటే గురువుగారు ఎవరికి క్లోజ్ కాదు, వాడు పెద్ద డబ్బాలు కొడుతున్నాడు అని అర్థం. డబ్బాలో రాళ్ళేస్తే సౌండ్ ఎక్కువ కదా. అలా ఏ గురువు ఎవరికి క్లోజ్ కాదు. నిజంగా క్లోజ్ అంటే గురువు అందరికీ క్లోజే. ఆ మూలన పరిచయం లేని వాడికి క్లోజు, రోజు గురుగారి దగ్గరకు వచ్చి నిజంగా దండాలు పెట్టేవాడు, దొంగ దండాలు పెట్టేవాడు, ఇద్దరు క్లోజే అని చెప్పాలి. అందుకని నా గురుగారు చాలా క్లోజ్ అని చెప్తారు. ఎందుకు క్లోజ్ అవుతారు గురువుగారు? ఆయనకేం పనిలేదా మీతో క్లోజ్ ఉంటే ఆయనకేం వస్తుంది? జ్ఞాన పరంపరలో అంటే జ్ఞానం, ఇగో మీలాగా కూర్చొని నాలాగా దేవుడిది నేర్చుకొని మీకు చెప్పడం కోసం గురువుగారు నన్ను వాడుతున్నందుకు ఇలా మనం అందరం నేర్చుకుంటున్నామే, వీళ్ళు క్లోజ్ గురువుగారికి, మిగతా అంతా డస్ట్బిన్నే. అది గురువుగారికి పెద్ద ఏమి ఇంట్రెస్ట్ ఉండదు. అందుకని గురువుగారి దగ్గర ఎలాంటి డౌట్స్ అడిగే వాళ్ళంటే నిన్ను అడిగారే డౌట్స్, అలాంటి వాళ్ళంటే గురువుకి ఇష్టం. ఎందుకంటే జ్ఞానానికి సంబంధించింది, నలుగురికి పనికొచ్చేది, వాళ్ళ జీవితం పండించుకోవడానికి, గొప్పగా అవ్వడానికి, అలాంటి వాళ్ళు గురువుగారికి ఇష్టం. సుశీల్ కౌశిక్ అలాంటి వాళ్ళు గురువుగారికి ఇష్టం. ఎలాంటి వాళ్ళు ఇష్టం? మంచి మార్గంలో ఉండాలి, మంచి డిసిప్లిన్లో ఉండాలా, అవునా? ఎథిక్స్, మోరల్స్ ఇంపార్టెంట్, పేరెంట్స్కి మంచి రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు, టీచర్ అంటే రెస్పెక్ట్ చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ గురుగారికి ఇష్టం. వేరే వాళ్ళు గురువుగారు మంచి చెప్తాడు, వినండి మాట, ఇలా చేస్తే మీకు మంచిదని చెప్తాడు, వింటే విన్నాడు, లేదంటే అరుస్తారు నెక్స్ట్, తర్వాత దెబ్బే. మీకు డౌట్ రావచ్చు, పెద్దవాళ్ళని గురువుగారు దెబ్బ ఎలా కొడతారు? కొట్టరు కదా మరి. అంటే వాడి కర్మని ముందుకు తీసుకొస్తారు, తీసుకొచ్చి కష్టాన్ని ఇస్తారు. ఎప్పుడో ఉన్న కర్మ ఉంది కదా, కష్ట ఫలితం, దాన్ని అడ్జస్ట్మెంట్స్ గురువు చేయగలడు, ముందుకి వెనకాలకి వెనకాలకి ముందు చేయగలడు. గురువుకి ఆ శక్తి ఉంది. మన కర్మనే తీసేవాడు కర్మను ముందుకు వెనకాలకి చేయలేడా? మనం ఏం నేర్చుకున్నాం? శంకరాచార్య వారికి జీవితం ఎవరిచ్చారు? ఇరవై నాలుగేళ్ళు ఇచ్చారు ఋషి,
రుద్ర రుద్రాక్ష.
రుద్రాక్షముని ఇచ్చాడు అగ్నిదేవుడు చెప్పినందుకు. మరి అయిందా లేదా? ఒకళ్ళ ఆయుష్యే ఇచ్చేస్తున్నప్పుడు కర్మను ముందుకు వెనకాల గురువు చేయలేడు. అందరికంటే గొప్పవాడు గురువు, ఈజీగా చేయగలడు. మన తలరాతను కూడా మార్చేవాడే గురువు. అదే అంటారు ముందుకు వెనకకి చేయడం అని. అలా మంచిగా మాట వినకపోతే వీడికి వినట్లేదురా, వీడు ఏజ్ పాడు చేసుకుంటున్నాడు. ఇప్పుడు నేనున్నాను, పనికిరాని అన్నీ పెట్టుకుంటున్నాను, పనికిరాని అలవాట్లు ఉన్నాయి అన్నీ అంటే లేవు, ఉన్నా గురువుగారికి తెలుసు. అలా నిజంగానే ఉన్నాయి అనుకున్నా కూడా గురువుగారు ఏం చేస్తారు, వీడికి చెప్పాను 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 వినట్లేదు, వీడికి ఒక గొప్ప కష్టం ఇస్తే కానీ వీడి బుద్ధి మారదు అని వెనకాల ఎక్కడో రావాల్సిన కష్టం ముందుకు తీసుకొచ్చారు, బుద్ధి మారిపోయింది. ఇప్పుడు ఏం చేసాం, సరైన మార్గంలో వెళ్ళి గురువుని పట్టుకొని చిన్న ఏజ్లోనే పండడానికి ప్రయత్నం చేసి మోక్ష మార్గంలోకి వెళ్ళిపోతాం. కష్టాలు ఎందుకు వచ్చాయిరా బాబు, ఎందుకురా కష్టాలు అని అనుకుంటుంటాం కదా. కష్టాలు రావడం మంచిది, కష్టాలు రావాలి అని అనుకోవద్దు. కానీ వచ్చిన కష్టాన్ని సంతోషంగా గురువుగారికి చెప్పుకొని దేవుణ్ణి నమ్ముకొని దాన్ని అనుభవిస్తూ కొంచెం దేవుడు తీసేస్తాడు. దేవుడిని పట్టుకుంటే నెత్తి మీద బండరాయి పడాల్సింది చిన్న రాయిపడి ఓ చిన్న బొప్పు వచ్చిపోతుంది. రాయిపడి తలకాయ పగలాల్సిన చోట చిన్న బొప్పు, నయమే కదా, బొప్పి కట్టిపోతుంది. చాలా డిస్కౌంట్ ఇచ్చినట్టు. అదేంటి స్వామి బొప్పి కట్టించావు అంటే సంతోషించి నెత్తి మీద రాయబడి తల పగలలే, ప్రాణం పోలే. అంటే చేసే వెధవ పనప్పుడేమో కళ్ళు మూసుకొని చేసేస్తాం ఎలా పడితే అలా. అది కర్మకు వచ్చి ఫలితం ఇచ్చి మనల్ని ఇబ్బంది పెట్టినప్పుడు మాత్రం దేవుడు నాకు ఎందుకు కష్టాలు ఇచ్చావు, నువ్వు లేవు. ఒక దౌర్భాగ్యం ఏంటంటే ఇవాళ రేపు కష్టం రాగానే వేరే మతంలోకి వెళ్ళిపోతున్నారు. దరిద్రం ఏంటంటే అక్కడ బొంగను కలిసి వచ్చింది అంటాడు. ఈడేదో ఇక్కడే కళ్ళు ముక్కు మూసుకొని ఉంటే ఇక్కడే కలిసి వచ్చేది. అవతల వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని మా దేవుడు దండం పెట్టంగానే నీకు కలిసి వచ్చింది తెలుసా, నువ్వు వెళ్ళి ఇంకో మీ నలుగురిని తీసుకురా మా దానిలోకి, అవునా కదా? Plus minus into division multiplication subtraction అన్ని అన్ని మతాల గురించి మాట్లాడుతున్నా. నిజంగా మతం మార్పిడి చేయకూడదు, మారకూడదు. మా ఫ్రీడమ్ మాకుంది కదా అంటే నీ ఫ్రీడమ్ ఉందని చెప్పి మీ అమ్మను వదిలేసి ఇంకో అమ్మని అమ్మ అంటావా? నువ్వు పుట్టిన అమ్మనే అమ్మ కదా. అందరు అమ్మనే కాడికి నీకు మతం ఎందుకు ఇంకా? అందరిలో అమ్మవారు కనబడే కాడికి నీకు మతం ఎందుకు ఇంకా? నువ్వు సన్యాసి అయిపోయావు. ఆడవాళ్ళందరూ తల్లులు, మగవాళ్ళందరూ తండ్రిగా కనబడితే నీకు మతం ఎందుకు ఇంకా? అలా ఆలోచించాలి. అప్పుడు ఏ బట్టతో సంబంధం లేదు, ఏ కలర్తో సంబంధం లేదు, అన్నీ వదిలేసిన వాడు. కాకపోతే సన్యాస దీక్ష తీసుకున్న వాళ్ళు శాస్త్రం ప్రకారం ఆరెంజ్ కలర్ కడతారు, అది రూలు సన్యాస దీక్ష తీసుకున్నవాడు. సరే, ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నామంటే గృహస్థాశ్రమంలో మనకేం కావాలి? పిల్లలకి గణేశుడు కావాలి. అందుకే గణేష పంచరత్న స్తోత్రం నేర్చుకోవాలి. ఎందుకు అని అంటున్నాం కదా ఇందాక, ఇవన్నీ మాకెందుకు స్తోత్రాలు మాకెందుకు అనుకున్నాం కదా. వేరే వాళ్ళందరూ బాగున్నారు, వాడు బాగున్నట్టు కనబడుతున్నాడు, నిజంగా బాగుంది ఎవరు? మనం. రేపొద్దున ఈ లైఫ్స్ గుర్తుపెట్టుకోండి ఎంత బాగా ఉంటాయో, బ్రైట్గా ఉంటాయి. ఈ six thirty to seven thirty class attend అయ్యి పురాణాలు మంచి మంచి జ్ఞానం నేర్చుకున్నాడు రేపు పొద్దున మీ పిల్లలకి చెప్పడానికి. ఇప్పుడు బాగానే ఉంది, చిన్నపిల్లలు మీరు ఒక పదేళ్ళు అయిపోతే పెళ్ళి అయిపోయింది, టెన్త్ క్లాస్ వాళ్ళ ఎగ్జాంపుల్, అవునా కాదా? పెళ్ళి అయిపోయి ఉంటారు, పిల్లలు వచ్చి ఉంటారు అప్పటికి మేబీ. అప్పుడు మీ పిల్లలు చెప్పడానికి మీకే నాలెడ్జ్ లేకపోతే మా అమ్మకే తెలియదు, మా నాన్నకే తెలియదు అంటాడు. నాలాంటోడు చెప్పకపోతే మా పిల్లలు నన్ను అనేసేవాళ్ళు ఇప్పటికీ. ఏదో కొంచెం గురుగారి దయవల్ల ఏదో నేర్చుకుంటున్నా కాబట్టి మా నాన్నగారికి తెలుసు, ఏమైనా అడిగితే చెప్తారు. ఒక్కొక్కసారి నన్ను కూడా టఫెస్ట్ క్వశ్చన్లు అడుగుతుంటారు కొంతమంది.
దాన్ని నేను కూడా ప్రిపేర్ అయ్యి ఉంటూ ఉండాలి అప్పుడప్పుడు. షాక్, నాకు కూడా షాక్ టక్కుమని. అందుకే నేను కూడా ఏంటంటే daily one to two hours కూర్చొని మా గురువు గారి వినడం, ప్రవచనాలు, పెద్ద పెద్ద గురువుల ప్రవచనాలు వినడం, బుక్స్ చదవడం, డౌట్స్ ఉంటే గురువులను అడగడం, నేర్చుకోవడం, పిల్లలకి చెప్పడం, ఇంకెవరైనా పెద్దవాళ్ళు అడిగితే పెద్దవాళ్ళకి చెప్పడం. మెయిన్ ఫోకస్ పిల్లల మీద పెట్టుకున్నాను. పెద్దవాళ్ళకి దండం పెడతాను. వాళ్ళు వినే మెచ్యూరిటీ అయిపోయింది. తాటి ముంజ ఉంది, లేతగా ఉన్నప్పుడు ఎలా అంటే అలా బెండ్ అవుతుంది. ముదురుది ఎలా ఉంటుంది తాటి ముంజ? గోరుబెట్టిలా గిల్లినా కూడా రాదు, గోరు నొప్పి వస్తుంది. కానీ అలా ముదిరిపోయిన వాళ్ళ గురించి లేదంటే జ్ఞానంలో ముదిరిన వాళ్ళ గురించి మనం ఏం చెప్పలేము. వాళ్ళకంటూ ఒక సంస్కారం డెవలప్ అయ్యాక మనం దాన్ని మార్చలేము. పిల్లల దగ్గర స్కోప్ ఉంది. అందుకనే అన్నిటికంటే టఫెస్ట్ టాస్క్ ఏంట్రా నాయన అంటే పిల్లలకి చెప్పడమే కష్టం. వాళ్ళకి చెప్పేది నిజం చెప్పాలి, పర్ఫెక్ట్గా చెప్పాలి, ఎర్రర్స్ లేకుండా చెప్పాలి, చాలా జాగ్రత్తగా చెప్పాలి. ఎందుకంటే అది బుద్ధిలో పడిపోతుంది, జీవితం అంతా అది ఉండిపోతుంది. గురువు గారు అదే ఆదేశం నాకు ఇచ్చారు. ఇన్ని రోజుల నుంచి మీరు ట్యూషన్లు చెప్తున్నారు, ధర్మ కార్యక్రమాలు శ్రీ విద్యామ గురుపాద సేవా సమితి ద్వారా మీరు రామకోట రాయిస్తున్నారు, పిల్లలతో హనుమాన్ చాలీస చేయిస్తున్నారు, సుందరకాండ చేయిస్తున్నారు, భాగవతం భారతం అన్నీ చెప్తున్నారు, బాగుంది. ఇక్కడి నుంచి మీరు శంకరాచార్యుల వాళ్ళ గురు పరంపర గురించి కూడా పిల్లలకి చెప్పండి అన్నారు. అదే కదా మనం మనం ఈ పుస్తకం పెట్టుకొని మొన్న నేర్చుకుంది, దగ్గర పెట్టుకొని గురుగారు ఇచ్చిన పుస్తకాలు ఇవి, దానిలోంచే చదివి నేర్చుకొని చెప్పండి అని చెప్పారు. చూడండి, వేరే వాళ్ళకి లేని అదృష్టం మనకు వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది? శ్రీ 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 విధుశేఖర భారతి స్వామి వారి నుంచి వచ్చింది మనకి. ఆ గురుగారే ఆదేశం చేశారు, ఇక్కడి నుంచి మీరు బయటికి రండి, రికార్డ్ చేయండి, లేదంటే ప్రచారం చేయండి. బయటికి రండి అంటే అందుకే మీడియాలో వచ్చాం, నేను మీడియాలో కూడా వచ్చేవాళ్ళం కాదు. ఇన్నేళ్ళు మనం ఎట్లా చేసాం? Eight nine years ten years నుంచి రామాయణం ఇంట్లోనే చెప్పుకుంటూ బయటికి వెళ్ళకుండా అలా అలా మనకి గణేష పంచరత్నం అవసరం, దక్షిణామూర్తి స్తోత్రం అవసరం, హనుమాన్ చాలీసా కూడా అవసరమేగా. ఎందుకు హనుమాన్ చాలీసా? కొంతమంది చూస్తుంటారు దయ్యాలు భూతాలు పట్టిన బుర్రలు ఉంటాయి కొంతమందివి. నిన్న ఒక అమ్మాయి అడిగింది, భూత ప్రేత పిశాచలు ఏదన్నా యోగాసనాలు వేస్తున్నావా? సరే కూర్చో కూర్చో, నిన్ను బెండ్ చేయడానికి దగ్గర కూర్చోబెట్టుకుంది, వెనక జరి స్టిఫ్ కూర్చో. ఈ ఏజ్లోనే మొక్కగా నువ్వు బెండ్ అవ్వకపోతే పెద్దగా గిరగొట్టాల్సి వస్తుంది, రెండు ముక్కలు అవుతుంది. అందుకు చిన్నప్పటి నుంచే అబ్జర్వ్ చేయాలి, మంచి బుద్ధులు బలవంతంగానైనా నేర్పియాలి, తప్పదు. ఎందుకంటే రేపొద్దున తల్లిదండ్రులు మనల్ని చాలా సంతోషపడతారు, ఎవర్రా నేర్పించారు నా బిడ్డని ఇంత బాగా చేశారా, అది బ్లెస్సింగ్ తల్లిదండ్రులకి. గురువు ద్వారా బిడ్డ మంచిగా మారి వెళ్తే ఎన్నో జన్మల పుణ్యం వల్ల, లేదంటే వాడు ఏమవుతాడు, వెధవ అవుతాడు. వెధవ అయితే ఏంటి, మనకే డేంజర్. సరే, హనుమాన్ చాలీసా వల్ల నేను ఒక అమ్మాయి అడిగింది, భూతప్రేత పిశాచాలు నిజంగా ఉంటాయంటే ఉంటాయి, లేవని కాదు. మన చుట్టూ తిరుగుతుంటే మనకు కనబడవు. అవి ఎలా అవుతాయి అంటే, ఇప్పుడు చచ్చిపోయిన శవం ఉంది, దానికి ప్రేత సంస్కారం చేయరు, అది ప్రేతాత్మగా మారుతుంది. మారి ఏం చేస్తుంది, సతాయిస్తుంది. ఇంతమంది మనుషులు ఉన్నారు, నా శవం పడిపోతే ఒక్కడు కాల్చలేదా, మీకు ఆ సంస్కారం చేయాల్సిన ఒక మోరల్ రెస్పాన్సిబిలిటీ లేని మనుషులా మీరు, మిమ్మల్ని సతాయిస్తాను సతాయిస్తుంది.
అలా మన వంశంలో ఎవరన్నా ఎక్కడైనా ఎవరన్నా చంపేసినా ఒక్కొక్కసారి చంపి పాతేస్తుంటారు, ఎక్కడికో తెలియకుండా దాచిపెట్టేస్తుంటారు శవాలు. కొన్ని కొన్ని బై మిస్టేక్ పడిపోయి ఉండిపోతుంటాయి, వాటికి సంస్కారాలు జరగవు. అంటే శాస్త్రం ప్రకారంగా సంస్కారాలు జరగనివన్నీ కూడా భూతాత్మలు ప్రేతాత్మలుగా మారుతాయి. వాటి వల్ల ఏంటి ఇబ్బంది అంటే మనకు ఒక్కొక్కసారి వేప చెట్టు కింద కూర్చుంటేనో మర్రి చెట్టు కింద కూర్చుంటేనో జ్వరం వచ్చిందనో అప్పట్లో అనేవాళ్ళు. వేప చెట్టు కింద కాదు కానీ మర్రి చెట్టు, మళ్ళీ ఇది చింత చెట్టు. నా చిన్నప్పుడే మా అమ్మమ్మ అనేది, చింతప్పుడు మేము చిన్నప్పుడు ఏం చేసామంటే మేము దూరం పోయేవాళ్ళం, చిన్న మీ ఏజ్ అంత పిల్లాడిని, ఆ హర్షాలానే ఉండేవాడిని. దూరం పోయేవాళ్ళం, చింత చెట్టు ఉండేది పెద్దది, దానికి పండిన చింతకాయలు ఏలాడుతుంటే రాయి పెట్టి కొడితే దాన్ని తగిలి కింద పడేవి టప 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 అని. మధ్యాహ్నం పూట డుమ్మ పట్టినప్పుడు అదే పని, తీసుకొని అక్కడే తినేసాం. మా అమ్మమ్మ అరిచేది, ఒరే పోకండ్రా మధ్యాహ్నం పూట పోవద్దురా, దాని మీద దయ్యాలు ఉంటాయిరా భూతాలు ఉంటాయంటే దయ్యాలు భూతాలు అంటాం. అప్పుడు మనం అంతా కొంచెం వేరే టైప్ కదా, వినే రకం కాదు అని పోయి తినేవాళ్ళం. నిజంగా జ్వరం వచ్చింది. అక్కడ అప్పుడంతా ఇంత డెవలప్మెంట్ లేదు. ఆ ముసి అవతల ప్రాంతం అంతా ఉప్పలంతా కూడా మొత్తం పొలాలే, పొలాల్లో పడిపడి ఆడేవాళ్ళం, దొర్లాడేవాళ్ళం. నిజంగా పొల్యూషన్ లేని లైఫ్ అంటే అప్పుడే. ఇప్పుడు అంతా పొల్యూషనే. ఒక గడ్డిలో నడవాలన్నా వెధవ ఎవడో ఉమేష్ ఉంటాడేమో డౌట్. గడ్డిలో ప్రశాంతంగా పిల్లలు ఆడుకోవాలన్నా కూడా ఎదవ ఎవడో ఉమేష్ ఉంటాడు. వాడికి ఆ కామన్ సెన్స్ లేని జీవితాలన్నీ చాలా బయట తిరుగుతున్నాయి. అసలు భూమి మీద ఉమేయకూడదు తెలుసా. ఇప్పుడు మనమే అంటున్నాం పిల్లలు ఆడుకోవాలి, ఉమ్మేస్తే నువ్వు ఎట్లా ఆడుకుంటావు, వాడికి అంటదు పాపం, ఎవడో కూర్చొని అక్కడ ధ్యానం చేసుకుందాం అనుకుంటాడు. ఈ ఎదవ ఉమేసిపోయినందుకు ఏమవుతుంది? వాడి వెధవ అనేది ఇంకా చిన్న తిట్టు. భూమి మీద ఎవరికైనా ఉమేసి అలవాటు ఉన్న వాళ్ళందరూ వెధవలే, ఉమ్మకూడదు. భూదేవి అంటున్నావు, అమ్మ అంటున్నావు, అసలు ఫస్ట్ పొద్దున కాలు పెట్టి నడిచినందుకే మన పర్మిషన్ తీసుకున్నాం. భూమి మీద పొద్దున్న లేచి కాలు పెట్టినందుకే ఒక శ్లోకం ఉంది, సముద్రవసనే దేవి చెప్పమ్మా.
సముద్రవసనమండలే విష్ణుపత్ని
నమస్తుభ్యం పాదస్పర్శ.
ఏమన్నావు? విష్ణు పత్ని అన్నావు. గుళ్ళో వెళ్ళి గోవింద గోవింద అంటావు, అమ్మవా నువ్వు లక్ష్మీదేవి, నువ్వు నా ఇంటికి రా, నన్ను పావనం చేయి, నన్ను గొప్పవాణి చేయి అంటావు. నువ్వు భూమి మీద ఉమేస్తున్నావు. విష్ణు పత్ని అంటే ఆవిడే అయ్యింది, లక్ష్మీదేవి అయ్యింది. ఉమేస్తున్నావా? నీ మొహానికి ఎక్కడి నుంచి వస్తుంది సంస్కారం? ఉమేయడమా నువ్వు నేర్చుకుంది? ఏమనంటే వేరే ధర్మం వాడు ఏదో ఉపవాసం ఉన్నాడు, వాడు వాడు ఉమేసి అంటే వీడు ఏదో నేర్చుకొని వీడు కూడా ఉపవాసం ఉండి ఉమేస్తాడు. ఉపవాసం ఉంటూ ఉమేయడం అనే రూలే లేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడెవడో ఉపవాసం ఉన్నాడని చెప్పి ఉమ్ము మింగద్దని ఉమేస్తూ నువ్వెందుకు ఉమే మింగేస్తున్నావు ఉమేస్తున్నావు? నువ్వు ఉమేయకూడదు కదా, తప్పది. మన లోపల ఉన్నది మన లోపల పదార్థమే, దాన్ని బయటికి తోయమని చెప్పలే. వాళ్ళకంటే చెప్పేవాడు ఎవడు లేడు. నేను ఉపవాసము, నేను ఇవాళ ఏమి మింగకూడదు తినకూడదు అన్నాడు కాబట్టి ఉమ్ము కూడా మింగకూడదు కాబట్టి వాడు వెధవ ఉమ్మేస్తున్నాడు. మనకు అలాంటిది ఏం లేదు. మన లోపల ఉన్న పదార్థం మన లోపలదే, దాన్ని బయటికి తీయకూడదు. పొరపాటున కూడా సనాతన ధర్మం చెందినవాడు ఎవరు భూమి మీద ఉమేస్తే వాడి నరకలోకం గ్యారంటీ, అమ్మవారి మీద ఉమేశాడని అర్థం. క్లియర్గా శ్లోకంలో ఏమంటున్నాడు? విష్ణు పత్ని నిజంగా నోట్లో పురుగు పోయినా కూడా ఆపుకొని పక్కకి వెళ్ళి క్షమార్పణ అడిగి ఉమేయాలి, అదొక్కటే ఎమర్జెన్సీ కండిషన్.
అర్థమైందా? పిచ్చి గాలేదో లోపల పోయినా కూడా ఒక్కొక్కసారి ఇలా పెట్టుకొని పరిగెత్తారు. అందుకనే దగ్గరలో వాష్రూము ఇవన్నీ కట్టుకోవడం, వాష్ బేసిన్ ఏదో ఉంటుంది. బ్రషింగ్ కూడా ఫ్యాషన్ షో లాగా బ్రష్ నోటు పెట్టుకొని ఆ బర్రె నవిలి తిన్నప్పుడు గడ్డి సొంగగారుతూ ఉంటుంది ఇట్లా బర్రెకి తెల్లది. ఈ బర్రె కూడా అలానే పెట్టుకొని నవ్వులుతూ నవ్వులుతూ బ్రష్ సొంగగార్చుకుంటూ ఊరంతా తిరుగుతుంటుంది. దానికి దీని తేడా ఏమైనా ఉందా? పాపం దానికి ఇంకా వాష్ బేసిన్ లేదు, బాత్రూమ్ లేదు. ఈ ఏదో ఒక బాత్రూమ్ ఉందిగా, వాష్ బేసిన్ ఉందిగా, ఇల్లంతా నువ్వు తిరుగుతూ తిరుగుతూ బ్రష్ చేస్తే నీ సొంగలో తుంపర్లు పడ్డాయో ఇంకా ఇది పెట్టుకొని మాట్లాడతాడు వెదవ, ఇంకా తుంపర్లన్నీ పడుతూ ఉంటాయి. అదే తొక్కి దేవుడి రూమ్లో పోతాడు, రోడ్డు మీద ఉమేస్తాడు, వాడు తొక్కి గుడికి పోతాడు. అందుకనే నేను ఇంటి నుంచి వచ్చానండి, స్నానం చేసి వచ్చానండి, ఇంటి నుంచి వచ్చా కాళ్ళు కడుక్కొని, నువ్వు అయినా కాళ్ళు కడగని చెప్పాలి, నువ్వు అయినా కూడా కాళ్ళు కడగని చెప్పాలి. ఎందుకు? ఈ లోపల ఎవడో ఎదవా ఉమేశాడు, తొక్కొచ్చాడు. వీడు పోయి శివాభిషేకం చేయడానికి గుడి లోపల గర్భగుడిలోకి వెళ్తాడు, ఇంకా దరిద్రం అంతా వేసుకొని కాళ్ళకి. ఇంకా దరిద్రం ఏంటి తెలుసా? కొత్తగా తయారైంది, చెప్పులు వేసుకొని ఇళ్లలో తిరుగుతుంటారు. ఏందమ్మా వాళ్ళు ఏదో దరిద్రం, అది వెస్ట్రన్ కల్చర్ నుంచి వచ్చిన దరిద్రం అంటించుకున్నారు, ఒక వైరస్ అది కూడా. చెప్పులు వేసుకొని తిరుగుతుంటారు ఇంట్లో, ఏదో కాళ్ళకి ఏదో పుండ్లు అయిపోయి ఏదో ఇల్లంతా ముళ్ళు ముళ్ళో ఇనుప రేకులో గాజు పెంకులో పడున్న వాళ్ళలాగా చెప్పులు వేసుకొని తిరుగుతుంటారు. అదేదో దరిద్రం.
చెప్పులు వేసుకోకపోతే జ్వరం వస్తుందంట, చల్లగా ఉంటుందిగా.
జ్వరం వస్తుంది. అవును, పుట్టంగానే చెప్పులతో పుట్టారు వీళ్ళు పాపం. చిన్న చిన్న చెప్పులు వేసుకొని దేవుడు పుట్టించాడు వీళ్ళ మొహాలకి. నువ్వు వేసుకున్నా జ్వరం వస్తే ప్రారంధం బట్టి జ్వరం, చెప్పులు వేసుకుంటే జ్వరం, చెప్పులు వేసుకోకపోతే జ్వరం కాదు. నీ మొహానికి ఏదో దరిద్రమైన కర్మ చేస్తే జ్వరంగా వచ్చి నేను సతాయిస్తుంది. అంతేగాని చెప్పులు వేసుకుంటే జ్వరం వస్తుంది. చెప్పులు తీ సరే ఎప్పుడు చెప్పులు వేసుకోమని మరి చూద్దాం. ఎప్పుడు చెప్పులు పడుకునేప్పుడు చెప్పులు వేసుకొని పడుకోమనండి. ఉన్నారు అట్లాంటి మహానుభావులు కూడా షూస్ వేసుకొని పడుకునేవాళ్ళు, బూట్లు వేసుకొని ఆనందించి వస్తున్నారు, చెప్పులు వేసుకొని ఇల్లంతా తిరుగుతున్నారు. అక్కడే సాలగ్రామాలు ఉంటాయి, చెప్పులు వేసుకొని తిరుగుతుంటాడు. ఏమనంటే ప్యూర్ ఫామ్ అంటాడు. మరి ప్యూర్ అయితే నెత్తి మీద పెట్టుకోకపోయావు, అంత ప్యూర్ అయితే చెప్పులు? అదేం లేదండి అంటాడు. మరి అదే చెప్పులు నెత్తి మీద పెట్టుకో, నో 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 అంటాడు. అంటే నీ నెత్తేమో సాలగ్రామం కంటే నీ నెత్తి మీద ఉన్న దరిద్రం గొప్పదా? అవునా కాదా? ఇంటి లోపల చెప్పులు రాకూడదు, ద్వారం లోపల చెప్పులు నో. వాడు చిన్నోడే కదండి రానియండి. చిన్నోడైతే నీ ఎదవా, నువ్వేమైంది నీ బుర్ర, నువ్వు చెప్పాలి కదా, పెద్దగాడిదే కదా. చిన్నోడే కదండి అంటాడు. చిన్నోడైతే చెప్పాలి ఖచ్చితంగా. చిన్నోడైతే ఏయ్ చెప్పులు బయట అని చెప్పాలి. చిన్నోడే కదండి, రోజు రేపు పొద్దున్న కత్తి తీసుకొచ్చి నీ మెడకాయ మీద పెట్టి గుచ్చుతా అంటాడు. చిన్నోడే కదా నూరుకో, గుచ్చేస్తాడు లోపలికి. ఒప్పుకుంటావా అప్పుడు? ఒప్పుకుంటావా? నీ ప్రాణం మీదకి వస్తామో నో, వాడు చిన్నోడు లేదు పెద్దోడు లేదు. దేవుడికి అపకారం జరిగినా అపచారం జరిగినా కూడా సరే చిన్నపిల్లలు దేవుడు ఉన్నాడు అన్నాడు. అదే చిన్నపిల్లలు దేవుడు ఉన్నాడు, చాకు తీసుకుని గుండె మీద తాత గుచ్చుతా అంటాడు. దేవుడు ఉన్నాడు గుచ్చిపించుకో, గుచ్చిపించుకుంటావా?
చేయవు కదా. అప్పుడు భయం ఉందిగా, అంతకంటే భయం ఉండాలి. ధర్మాచరణ, ధర్మాచరణ అంటే ఏంటి తెలుసా? చాకు మీద నడిచినట్టుగా ఉంటుంది. షార్ప్ చాకు మీద నడిస్తే ఎలా ఉంటుంది? పొరపాటున స్లిప్ అయితే ఏమవుతుంది? కట్ అయిపోతుంది సర్రమని. అది కూడా ఎలాంటి పాదం? ఆయిల్ పోసుకొని నడిచినట్టుగా ఉంటుంది. ఖచ్చితంగా జారి తీరుతుంది, కట్ అవ్వాల్సిందే. అప్పుడు ఎలా నడుస్తారు? చాలా జాగ్రత్తగా వంగి ఏ యాంగిల్లో నడిస్తే జారదో చూసుకొని వెళ్తామా లేదా? అలా పొద్దున్న లేచేటప్పుడు గురువుగారి ధర్మం ఏం చెప్పారు అలా లేవాలి. స్నానం చేసేటప్పుడు ఏ ధర్మం చెప్పారో అలా ధర్మంలో స్నానం చేయాలి. శ్లోకం ఏం చెప్పారో చెప్పుకొని లేవాలి. పడుకునేటప్పుడు ధ్యానం చేసి పడుకోమన్నాడు, ఎవరిని తలుచుకోమన్నాడు అలా తలుచుకోవాలి. అలానే భూమి మీద కాలు పెట్టేటప్పుడు ఏ శ్లోకం చెప్పాడు, ఇందుకు కదా ధర్మం వచ్చింది. అంతేగాని జంతువులాగా ఏం తెలియని వాళ్ళలాగా వాడు మనిషి అనద్దు, జంతువు అనాలి కదా. మనందరం అయితే మనుషులు, ఎందుకంటే తెలుసుకొని ప్రయత్నం చేస్తున్నాం ధర్మము ఫాలో అవ్వడానికి. తెలుసుకొని ప్రయత్నం చేయని వాడు జంతువే, నాకెందుకండి అన్నవాడు కూడా జంతువే. ఎందుకు నాకెందుకు అనే అనేవాడు ధర్మము అన్నం కూడా నాకెందుకు అనుకోమను కదా, గొడవ వదిలిపోతుంది, ఒక జీవి తగ్గుతుంది భూమి మీద, అవునా కదా? ధర్మం మాత్రం నాకెందుకు, తిండి మాత్రం నాలుగు పూట్ల దొరికిన తిండి అంతా తింటాడు, పిజ్జాలు బర్గర్ల నుంచి అన్నీ తించేస్తాడు. దున్నపోతలా తయారయ్యేది, సొసైటీ మీద పడేది, ధర్మం లేదు. ఏమనంటే హైటు వెయిట్ ఉంటాడుగా, ఎవరి మీద చేసుకోవచ్చు, ఎవరి మీద నోరేసుకొని పడిపోవచ్చు. వీళ్ళ కోసమే పెరాలసిస్, స్ట్రోకు, షార్ట్ టర్మ్ కోర్సులు పెడతాడు దేవుడు తొందరగా వీడిని గట్టెక్కించడానికి. అర్థమైందా? అలా మదంతో ఎప్పుడు ప్రవర్తించకూడదు. ఒకడు కామ్గా ఉన్నాడంటే వాడి మీద నోరేసుకొని పడిపోకూడదు. ఒకడు కామ్గా ఉంటే వాళ్ళ మీద చేతులు వేసుకొని పడిపోకూడదు. నీకు శక్తి ఉందని చెప్పి కనుక పొరపాటున ఆ శక్తిని ధర్మాత్ముడినో ఎవరినైనా బాధ పెడితే వాడికి పెరాలసిస్ తథ్యం ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే దేవుడు అదే ఆర్గన్ని కట్ చేస్తాడు, నరాలు. రేపొద్దున వీడికి లేపడానికి పక్కన ఒక అసిస్టెంట్ కావాలి, ఏ లేపడానికి, చేయి లేపడానికి. అర్థమైందా? అందుకు అలా పోవద్దు. సరే, స్తోత్రాలు మనకి ఎందుకు అవసరం? మన కష్టాల కోసం అవసరం. ఒకటి డబ్బు అవసరం, కనకధార స్తోత్రం. కనకధార స్తోత్రం నేర్చుకుంటే తల్లిదండ్రులకు ఎవరికైనా డబ్బు కష్టంగా ఉందంటే రోజు కనకధార స్తోత్రం మీరైనా చదవండి, మీరు నేర్చుకోండి. అమ్మా నాన్న పాపం చిన్నప్పుడు ష అమ్మా నాన్నకి చిన్నప్పుడు ఎవరో గురువుగారు దొరకలేదో చెప్పలేదో, అప్పుడు ఆప్షన్ ఉండి నేర్చుకోలేదు, ఏదో అయ్యింది తప్ప ఏదో అయ్యింది అయిపోయింది. గురువు లేడో చెప్పినా నేర్చుకోలేదో ఏదో మనకు తెలియదు. ఇప్పుడు చెప్పడానికి గురువు రెడీగా ఉన్నప్పుడు నేర్చుకొని, నాన్నకి డబ్బుల కష్టం ఉంది, అమ్మకి డబ్బులు కష్టం ఉంది, ఫీజులు కట్టడం లేట్ అవుతున్నా, ఇంట్లో ఇబ్బంది ఉన్నప్పుడు మీరెందుకు కనకధార స్తోత్రం చదవరు? నీకు వచ్చు కదమ్మా, రోజు ఒకసారి చదవాలిగా పెద్దగా. నీకొచ్చుగా? నీకొచ్చా? అమ్మయ్యా, నేర్చుకోకపోతే కూడా వెళ్ళిపోదు అనుకోకుండా నేర్చుకోవాలి. ఇది నాన్న అమ్మకు డబ్బు అని కాదు, రేపొద్దున మీకే కట్టలు కట్టలు కలిసి వస్తాయి. పది కార్లు కొనుక్కోండి, పది ఇళ్ళు కొనుక్కోండి, వద్దా డబ్బు వద్దా?
లేకుండా ఉంటా అంటే డబ్బు వద్దనుకుంటే కనకధార స్తోత్రం కూడా అవసరం లే. అప్పుడు హాయిగా అడవుల్లో బ్రతకచ్చు, పోయి ఏ చెట్టు మీదనో పుట్టలో బ్రతకచ్చు. పుట్టలో దూరితే అయిపోయి ఇల్లు, చెట్టు మీద కూర్చొని ఆకులు కప్పేసుకుంటే ఇల్లు అయిపోయింది. అట్లా బ్రతుకుతారా పోనీ? అందుకు కనకధార స్తోత్రం కావాలి. ఆరోగ్యం పాడైంది, వైద్యనాథాష్టకం, శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. టైము కష్టంగా చాలా కష్టాలు వచ్చి పడుతూనే ఉన్నాయి, పడుతూనే ఉన్నాయి, పడుతూనే ఉన్నాయి, ఊపిరి ఆడట్లే. కాలభైరవాష్టకం, దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం యాళయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ఇది రేడియోలో యూట్యూబ్లో పెట్టి వినడం కాదు, నేర్చుకొని పాడాలా. ఆ యూట్యూబ్లో వాడు తప్పు పాడితే ఆ పాపం మీకే వస్తుంది. మరి యూట్యూబ్లో పాడే వాళ్ళందరూ కరెక్ట్ పాడుతున్నారేంటి? ఏదో డ్రమ్స్ డ్రమ్స్ కొట్టేస్తారు, నాలుగు మ్యూజిక్లు చేసేసి దాన్ని ఏమంటారమ్మా, మిక్సరు మ్యాషప్ప. మ్యాష్ చేస్తే స్మాష్ చేయాలి వాడిని. దిక్కుమాల అన్ని మంచి మంచి పాటని మ్యాషప్ మ్యాషప్ అని నాశనం చేసి పెడుతున్నారు. ఆ దరిద్రాలు జోలికి పోకుండా ప్రశాంతంగా ఆ మ్యూజిక్ కూడా అట్లే ఉంటుంది, డమ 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 గుండెల్లో రాళ్ళు దొర్లిచ్చినట్టు గుండ్రాళ్ళని గుండెల్లో వేసినట్టు ఉంటాయి. అవసరమా? అది మీ సినిమా పాటలు పెట్టుకోండి, వినొద్దు అనట్లే. ఏదో యోగులో సన్యాసులుగా మారమని చెప్పట్లే. హాయిగా సినిమా పాటలు పెట్టుకోండి, వచ్చిండే మెల్లగా వచ్చిండే ఏదో పాటలని అది పెట్టుకోండి, ఇలా ఇలా అనుకుంటూ పుష్ప పాటలు పెట్టుకోండి హాయిగా. మీరు ఇలా అనండి, ఇలా అనండి, ఇలా అనుకోండి, ఏదన్నా అనుకోండి. మాహిష్మతి సామ్రాజ్యం ఉంటే అది కూడా వెళ్ళండి, అన్నీ చేయండి. కానీ ధర్మంలో ఉండండి, ధర్మంలో ఉండండి. నేను విన్నాను కాదు, నేను అంతెందుకు మన పెళ్ళికి వెళ్ళాను, ఎద్దులాగా డ్యాన్స్ చేశాను నేను కూడా. ధర్మ మార్గం చెప్పి గురువుగా ఇలా కూర్చొని చెప్తున్నా. నేను కూడా పెళ్ళికి వెళ్ళగానే మా గురువుగారు వాళ్ళ ఇంటి పెళ్ళికి వెళ్తే నేను కూడా అన్నీ వదిలేసి డ్యాన్స్ చేశాను, సిగ్గుచరం లేకుండా. ఎందుకు? అది ఆ ప్లేస్ అలాంటిది, అవునా? ఆ ప్లేస్ అలాంటిది. అక్కడ అందరూ ఆనందంగా ఒకళ్ళ ఒకళ్ళకి ఆనందం ఇవ్వడం కోసం ఒకళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు, ఒకళ్ళు ఆనందం ఇవ్వడం కోసం ఒకళ్ళు పాట పాడుతున్నారు. నాకు వచ్చింది అది నేను చేశాను, సంతోషపడ్డా, చాలు. అన్ని ఆత్మలకి సంతోషం ఇచ్చాను అనుకుని దిగా. సిగ్గులేదు వీడు పురాణం చెప్తున్నాడు, బుద్ధి లేదు, ఎద్దులా డ్యాన్స్ చేశాడు అనుకుంటే వాడు కూడా నమస్కారం. నేను అనుకుంది ఏంటంటే అందరూ నేను చేసిన ఎంటర్టైన్మెంట్ సంతోషపడ్డాను అనుకుని వచ్చాను. అంతేగాని ఆ మూల కూర్చొని రుద్రాక్షమాల కూర్చొని పెళ్లిలో కూడా అందరూ అక్కడ పోయి ముక్కాల అని డ్యాన్స్ చేస్తుంటే నేను రుద్రాక్ష పట్టుకొని ఓం భూర్భువస్సు శ్రీరామ అనుకుంటుంటే వాడు ఇక్కడ ఎందుకు ఇంకే చోట పోయి కూర్చోవచ్చు, పెళ్ళెందుకు వాడికి, వాడి ఇంట్లోనే రావచ్చు కదా, అవునా కాదా? అంటే దానికి అదే సాధన సాధనే, దీనికి ఇదే. మన సనాతన ధర్మం గొప్పతనం ఏంటంటే దేనికది చెయ్యి అంటున్నాడు, పెదవ పనులు చేయమనట్లేదు, జాగ్రత్త. దేనికది చెయ్యి అంటే నాన్ వెజ్ తినచ్చా, గుడ్డు తినచ్చా, నాలుగు జంతువులు చంపి తినచ్చా, ఇదనట్లే. మీ హ్యాపీనెస్ మీది. టీవీ చూడాలా ఓ పది నిమిషాలు చూడండి, మొబైల్ చూడాలా ఓ పది నిమిషాలు చూడండి, మళ్ళీ ఎంబడి దేవుడు గుర్తు రావాలా, స్తోత్రం చేయాలి. అలా కనకధార స్తోత్రం డబ్బులు ఇస్తుంది, సరస్వతి భుజంగ స్తోత్రం మంచి చదువునిస్తుంది. నెక్స్ట్ అదే స్టార్ట్ చేస్తున్నాం, సరస్వతి భుజంగ స్తోత్రం. దక్షిణామూర్తి స్తోత్రం గొప్ప జ్ఞానాన్ని ఇస్తుంది. గణేష్ అలాంటి సౌండ్ చేయకుండా అది పక్కన పడేయండి, వద్దనకపోతే పక్కన పడేయండి. గణేష పంచరత్న స్తోత్రం సిద్ధిని బుద్ధిని రెండూ ఇస్తుంది. సిద్ధులంటే మా ఫ్రెండ్ పేరు సిద్ధు అని కాదు. సిద్ధులు అంటే ఏంటి? సిద్ధులు అంటే శక్తులు.
అంటే పవర్
అంటే మన మాటకి శక్తి, లేదా మన చదివింది ఎగ్జామ్లో రా వచ్చే శక్తి, అవన్నీ శక్తులు.
ఫిజికల్ మెంటల్.
మీరు ఏదైతే చదివిపోయారో అదే ఎగ్జామ్లో రావచ్చు. రాదు అని మీరు గ్యారంటీ ఇవ్వగలరా? ఇవ్వలేనప్పుడు వస్తుందని నమ్మిపోవచ్చు, దానిలో లాస్ ఏం లేదు కదా. అలా ఒక గణేష పంచరత్న స్తోత్రం, కనకధార స్తోత్రం, వైద్యనాథాష్టకం, ఇలాంటి గొప్ప గొప్ప స్తోత్రాలు శంకరాచార్యుల వారు మన కోసం ఇస్తే మనం అన్నీ వదిలేసి ఈ కొంతమంది కాకుండా మిగతా వాళ్ళు బేవర్స్ వాళ్ళందరూ లోకం మీద పడి అన్నం తినేస్తున్నారు, రిసోర్సెస్ పీల్ చేస్తున్నారు, వెదవల్లాగా తయారై తిరుగుతున్నారు లోకాన్ని పాడు చేయడానికి. అంతేనా? అలా అవుతుంది నోమిత. అలా చేయకుండా జాగ్రత్తగా స్తోత్రాలన్నీ నేర్చుకోండి. ఎప్పుడు దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవడం, గురువుగారు ఉండగానే అడిగి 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 గురుగారు కనకధార స్తోత్రం ఉన్నా నాకు నేర్పియండి. నా దగ్గర స్టూడెంట్స్ చాలామంది హనుమాన్ చాలీసా అడిగి నేర్చుకున్నారు, సాయి చరణ్ అన్న వాళ్ళందరూ. ఒకప్పుడు రాదు వాళ్ళకి, ఇప్పుడు ఎలా తయారయ్యారు, సూపర్గా సెటిల్ అయిపోయారు ఒక్కొక్కళ్ళు పిల్లలు. ఒకటేది యూఎస్ వెళ్ళిపోయాడు, ఒకటి జాబ్ వచ్చేసింది అయ్యప్ప స్వామి దగ్గర పోయి రాగానే నాతో పాటు వెళ్ళి వచ్చారు, మేము అందరం కలిసి అయ్యప్పని మొక్కుకొని వచ్చాం, స్వామి దేవలో ఒకటి జాబ్ వచ్చింది. అలా మంచి మంచిగా పిల్లలు సెటిల్ అవుతుంటే గురువుగారికి ఎంత సంతోషమో, ఇంకా మంచిగా చెప్తాడు, ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేస్తాడు పిల్లల మీద, ఇంకా బాగా చెప్పడానికి. అర్థమైందా? అంతేగాని ఇక్కడ ఏదో హోటల్లో కూర్చున్నట్టు ఇడ్లీ ఆర్డర్ ఇచ్చేసి తినేసేసి డబ్బులు కట్టేసి వెళ్ళిపోయినట్టు కాదు. ఇది ఫ్రీ క్లాస్ కదా, దీనికి ఏం ఛార్జ్ అవ్వట్లేదు కదా. అన్నిటికంటే గొప్ప క్లాసు ఫ్రీ క్లాసు, ఛార్జ్ చేయని క్లాస్ అంటే ఎంత బాగా బుద్ధిగా నేర్చుకోవాలో, ఒక బుక్ పెట్టుకోవాలా, ఒక పెన్ను పెట్టుకోవాలి, రాసుకోవాలి. అవునా? అందుకు మనకి స్తోత్రాలు వచ్చాయి. ఎందుకు? గృహస్థుడికి అవసరాలు ఎక్కువ, పిల్లలకి దాచిపెట్టాలి, తల్లిదండ్రులు సేవ చేసుకోవాలి, భార్య అడిగిన నగలు కొనియాలి, ఎన్ని ఉన్నాయి పాపం డబ్బుతో పనులు, అవునా కాదా? అందుకు మనం అందరం స్తోత్రాలు నేర్చుకోవాల్సిందే. ఏ రోజైతే మీకు కోరికలు లేవో ఆ రోజు స్తోత్రాలు కూడా అవసరం లేదు. గమ్మున అలా కూర్చొని ఓం నమ శివాయ, ఓం నమ నాకేమొద్దు స్వామి, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, గోవింద నాకేం అవసరం లేదు, గోవింద గోవింద నాకు నువ్వే కావాలి గోవింద, ఇంకెవరొద్దు గోవింద అనుకునే రోజు వచ్చినప్పుడు అవసరం లేదు, స్తోత్రాలు ఏం అవసరం లేదు. ఉట్టి రామ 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 అనుకున్నా కూడా గొప్పవాడైపోతాడు, శ్రీరామ శ్రీరామ అనుకున్నా కూడా గొప్పవాడైపోతాడు. ఇప్పుడు అనుకున్నా కూడా అవుతాయి పనులు, శ్రీరామ అంటే కూడా పనులు అవుతాయి. అట్లాంటప్పుడు స్తోత్రాలు ఎందుకని అడగండి. రాసిన స్వామి శ్రీరామ రాసి వదిలేవాడు కదా, నిజంగా స్తోత్రాలు అవసరం లేకపోతే. రాశాడంటే కిచెన్ కిచెనే, బెడ్రూము బెడ్రూమే, బాత్రూము బాత్రూమ్. ఈ పని అక్కడ చేయొద్దు కదా, ఆ పని ఇక్కడ చేయరు కదా. మనకు సంస్కారం ఉంది కదా, మనం కట్టుకునే ఈ ఇల్లులోనే ఇన్ని రూల్స్ ఉన్నప్పుడు ఆ శ్లోకాలకి ఆ స్తోత్రాలకి ఎంత పవర్ ఉంటుంది అని తెలుసుకొని గురువుగారు కష్టపడ్డందుకు మనం నేర్చుకోవాల్సిన బాధ్యత ఉంది. అర్థమైందా అని చెప్పుకుంటూ శుభం పలుకుదాం. సర్వం శివమామహేశ్వరపాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి. శ్రీ గురుభ్యో నమః.